భోగి తెచ్చే భోగం నువ్వుల నూనె స్నానం.
ఈ ఇయర్ భోగి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో చూపిస్తాను. ఏంటి సిస్టర్ భోగి అయిపోయిన 15 డేస్కి వీడియో రిలీజ్ చేస్తున్నారు అనుకోకండి. సో వీడియోస్ ఎడిట్ చేయడానికి కుదరలేదు. ఈ ఇయర్ ఫెస్టివల్స్ చాలా బాగా ఎంజాయ్ చేసాం. భోగి రోజు మార్నింగే నాన్న ఉన్నప్పుడు భోగి మంట వేసేవారు. నాన్న చనిపోయిన తర్వాత భోగి మంట వేసుకోవడం మానేసాం. మా మ్యారేజ్ అయిన తర్వాత ఇదే ఫస్ట్ భోగి మేము ఇంత బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఎర్లీ మార్నింగ్ లేచి నలుగు పెట్టుకొని భోగి స్నానాలు అవి చేసేసి మా హస్బెండ్ మా మరిది కిందకు వచ్చి చక్కగా భోగి మంటలు అయితే వేసేసారు. సో ఈ ఇయర్ మాత్రం మా ఇంట్లో చాలా ఆనందంగా పండగ అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. అమ్మ ఫేస్లో ఫుల్ హ్యాపీనెస్, ఎందుకంటే అల్లుళ్ళు కూతుర్లు పిల్లలతో ఇల్లంతా కలకలలాడిపోయింది. ఇంకా మా ఇంటి దగ్గర భోగి మంట వేశాక అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఇక్కడ అందరం కలిసి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం. తీసుకున్న తర్వాత భోగి మంటలో క్రాకర్స్ వేసి కాలుస్తున్నారు అందరూ. ఇప్పుడు కొన్ని స్నాప్స్ తీసుకొని డిస్కషన్ చేసుకున్నాం ఎక్కడికి వెళ్దామని చెప్పి. కొంతమంది సింహాచలం వెళ్దామని, కొంతమంది పార్క్ వెళ్దామని చెప్పి డిస్కషన్ అయితే జరిగింది. స్ట్రీట్లో ఉన్న శివాలయంకి వెళ్ళి వచ్చేద్దామనేసి అనుకున్నాం. ఇంకా ఇంటి దగ్గర దండం పెట్టుకొని ఇంకా అందరం కలిసి శివాలయంకి వెళ్ళాం. మా విక్కీ కైట్ మాత్రం వదలట్లేదు, ఎక్కడికి వెళ్ళినా అది తోకలా పట్టుకొని వెళ్తున్నాడు. ఎన్ని కైట్స్ కొన్నాడంటే కిందనే షాప్ ఉంది, ఒకటి పాడైపోతే ఇంకోటి తెచ్చేసుకుంటున్నాడు. ఇంకా శివాలయంకి వెళ్ళాం, ప్రదక్షిణలు అవి చేసేసి శివయ్య దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసాం. ఇంకా ఈవినింగ్ భోగిపళ్ళు కోసం రెడీ అవుతున్నాం. లషిక అండ్ యశికాకి ఇదే ఫస్ట్ టైం భోగిపళ్ళు పోస్తున్నాం. రేగిపళ్ళు చూసారా, చిన్న గ్లాస్ 30 రూపీస్ అంట. మేము 2 గ్లాసెస్ తీసుకున్నాం. అందులో కొన్ని పాడైపోయినాయి, అవి కూడా తీసేసాం. ఇంకా పండగ టైంలో అన్ని డిమాండ్ ఎక్కువ ఉంటాయి కదా, ఎందుకంటే తప్పనిసరిగా అందరం తీసుకుంటాం కాబట్టి. ఇంకా పళ్ళెంలో రేగి పళ్ళు, flowers, chocolates, biscuits and coins అన్నీ వేసేసి కలిపేస్తున్నాను. బంతి పువ్వులు కూడా పావు కిలో 70 రూపీస్ అంట. ఇంకా తీసుకున్నాం, ఏం చేస్తాం తప్పదు కదా, మన అవసరం. మా విక్కీకి 2 టైమ్స్ ముంబైలో భోగిపళ్ళు వేసాం, 2 టైమ్స్ వైజాగ్లో వేసాం. సో ఈ ఇయర్ ముగ్గురికి కలిపి వేద్దాం అనుకున్నాం, కానీ 5 years తర్వాత భోగిపళ్ళు వేయకూడదంట. ఇంకా మా విక్కీని డ్రాప్ చేసేసాం. ఇంకా లషిక అండ్ యశికాకి వేసాం. ఇంకా భోగిపళ్ళు ఎందుకు వేస్తారో మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా భోగిపళ్ళు పోస్తున్నాం. ఇక్కడ మా హస్బెండ్ లేరు, ఎందుకంటే ఆఫ్టర్నూన్ ఊరెళ్ళారు, మళ్ళీ వచ్చేస్తానని చెప్పి, కానీ పడుకుండిపోయారంట వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో. సో ఇంకా వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా మేము స్టార్ట్ చేసేసాం. ఇంకా అందరూ వచ్చేసారు, భోగిపళ్ళు పోయడం స్టార్ట్ చేస్తాం. మేము కింద కూర్చున్నాం, వీడియో బాగా వస్తుందని చెప్పి. కానీ మా అమ్మ తిట్టింది. లాస్ట్ మా రుత్వికి చేసేటప్పుడు చైర్లో కూర్చున్నాను. అప్పుడు నేను ఒక్కదాన్నే కాబట్టి నేను మా హస్బెండ్ విక్కీ బాబుని మధ్యలో కూర్చోబెట్టి భోగిపళ్ళు పోసాం. ఈ ఇయర్ ఇద్దరు చిన్నపిల్లలు కదా, ఇంకా చైర్లో కూర్చున్న వాళ్ళు కన్వీనియంట్గా ఉంటారో లేదో అని చెప్పి ఇంకా కింద కూర్చున్నాం. ఇంకా నానమ్మ బ్లెస్సింగ్స్ ఉండాలి, ఏ ఫంక్షన్ అయినా నానమ్మతో బ్లెస్సింగ్స్ తీసుకుంటాం. నానమ్మలాగే హెల్దీగా ఉండాలి. మానస్ బాబు మా చిన్న మేనల్లుడు, అన్నయ్య వాళ్ళ బాబు, ఈ అన్నయ్య వదిన వాళ్ళ బాబు. సో ముగ్గురికి ఒకసారి వేద్దాం అనుకున్నాం, కానీ బాబు పడుకున్నాడు, అందుకనే వేయలేదు. ఇంకా బాబు లేచిన తర్వాత ఇప్పుడు తీసుకొని వచ్చారు. ఇప్పుడు మానస్ బాబుకి వేస్తున్నాం. సో భోగిపళ్ళు వేస్తున్నప్పుడు చాక్లెట్స్ ఏరుకుంటున్నారు పిల్లలందరూ కూడా. ఆ చాక్లెట్స్ కోసం పిల్లలందరూ కొట్టుకుంటున్నారు. ఇంకా మా గున్నమ్మ అయితే ఫుల్గా ఏడ్చేసింది చాక్లెట్స్ దొరకలేదని చెప్పి. క్రేజీ థింగ్స్ పిల్లలు భలే చేస్తారు నాటీగా. మా మరిది ఫస్ట్ టైం భోగిపళ్ళు పోయడం, ట్రైనింగ్ ఇస్తున్నాం ఎలా వేయాలని చెప్పి.
ఈ నీటు ఓకే.
ఫైనల్గా భోగిపళ్ళు పోసేసాం. పిల్లలందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా వీడియో సరిగ్గా షూట్ చేయలేకపోయాం, సో ఎందుకంటే ట్రైపోడ్ లేదు కాబట్టి. ఇంకా ఉన్న క్లిప్స్తోనే వీడియోని ఎడిట్ చేసేసాను. కొన్ని క్లిప్స్ అయితే డిలీట్ అయిపోయినాయి. ఈ ఇయర్ భోగిపళ్ళు చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేసుకోవాలి. భోగిపళ్ళు పోయడం అయిపోయిన తర్వాత ఇంకా పిండి వంటలు స్టార్ట్ చేసాం. సో పండగ అంటేనే పిండి వంటలు కదా. సో ఈ రోజు జంతికలు వేస్తాం. సో మీ సైడ్ ఏమంటారో జంతికల్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేమైతే జంతికలు అంటాం, కొంతమంది మురుకులు, ఇంకా ఏవేవో పేర్లు ఉన్నాయి కదా, అవేంటో కమెంట్ చేయండి వీడియో చూసిన వాళ్ళు. ఇంకా ఆంటీ గారు పిండిని కలిపేస్తున్నారు. ఇంకా ఈ జంతికలను కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు. ఈ జంతికలు రేషన్ బియ్యంతో చేస్తే చాలా బాగుంటాయి. వీళ్ళు జంతికలు వేసుకుంటున్నారు. ఇంకా మా మోక్ష సిస్టర్ మ్యాగీ చేసి తెచ్చింది. సో మేము మ్యాగీ తింటూ ఎంజాయ్ చేసాం. భోగిని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం, పిండి వంటలతో ఎండ్ చేసాం. భోగి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe to our channel. Thank you for watching.